వ్యవసాయం బ్రహ్మాండంగా జరుగుతుంది, వ్యవసాయం పండుగ అవుతుంది అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వానికి లిఖితపూర్వకంగా డిమాండ్ చేసిన మాట వాస్తవం కాదా? సీతారామ ప్రాజెక్టు ఖమ్మం జిల్లాలో లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు, దాన్ని అడ్డుకోవాలని ఉత్తరం రాసిన మాట వాస్తవం కాదా? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. పొరపాటునో ప్రజల గ్రహపాటునో ఈ దిక్కుమాలిన కూటమి అధికారంలోకి వస్తే ఏమైతాయి ఈ ప్రాజెక్టులు? ఎట్లా అయితే 67 ఏళ్లలో telangana రైతుల నోట్లో మట్టి పడ్డదో, మళ్ళీ ఒకసారి చంద్రబాబు నాయుడు భాగస్వామిగా ఉన్న ఈ కూటమి అధికారంలోకి వస్తే ఒక్కడంటే ఒక్క ప్రాజెక్టు ముందుకు పోతుందా telangana లో? మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. రైతులతో చర్చ పెట్టాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. telangana కోసం ఇంత కొట్లాడి తెచ్చుకుంటే, ఇన్ని త్యాగాలతో telangana సాధించుకుంటే kcr గారి నాయకత్వంలో మళ్ళొక్కసారి ఈరోజు మన ఆత్మగౌరవాన్ని తీసుకొని పోయి ఆ అమరావతిలో ఉండే నాయకుడి దగ్గర ఏ నాయకుడైతే మన ప్రాజెక్టులు అడ్డుకోవాలని చెప్పి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాడో, కోర్టు ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా, ఆయనకుండే పలుకుబడి ద్వారా, అన్నిటి ద్వారా ప్రయత్నం చేస్తున్నాడో, ఆయనకు తీసుకుపోయి మన స్వాభిమానాన్ని తాకట్టు పెడితే ఎట్లా telangana కు న్యాయం జరుగుతుందో కోదండరాం చెప్పాలి, ఉత్తర కుమార్ రెడ్డి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీరు ఆలోచించమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఇంతకంటే దిగజారుడు రాజకీయం నిజంగా మొన్న kcr గారు అంటే బాగా ఎగిరెగిరి పడ్డారు వాళ్ళు. 4 సీట్ల కోసమే కదా ఈ పంచాయతీ, అవేదో మేమే వారద్దాం కదా అంటే దానికి ఎగిరెగిరి పడ్డారు ఒక్కొక్కరు. కానీ ఈ ఎగిరిపడుడు, ఈ రేషం చూపెట్టుడు ఎప్పుడన్నా పొరపాటున సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు ఆంధ్ర ముఖ్యమంత్రుల ముందు చూపెట్టినరా ఎప్పుడన్నా ఒక్కలన్నా? ఇలా చూడండి ఒక్కసారి మీరు, పెద్ద పెద్ద డైలాగులు కొట్టే నాయకులు, ఎగిరెగిరి పడుతున్న నాయకులు ఎక్కడున్నారు మీరు ఉద్యమంలో? జానారెడ్డి గారు ఆనాడు హోంమంత్రిగా మనందరినీ అరెస్ట్ చేయించిన నాయకుడు, uttam kumar reddy గారు ఆనాడు హౌసింగ్ మంత్రిగా telangana పిల్లలు ఉద్యమంలో ఆనాడు ఉరుకులాడుతుంటే, దెబ్బల పాలవుతుంటే uttam kumar reddy గారు ఒకవైపు హౌసింగ్ కుంభకోణంలో, ఇంకోవైపు కోదాడకు నోట్ల కట్టలు పంపించే క్రమంలో చాలా బిజీగా ఉన్న నాయకుడు. ఇక మిగతా నాయకుల సంగతి అయితే నేను చెప్పాల్సిన పని లేదు. రైఫిళ్ళు పట్టుకొని telangana ప్రజల మీద యుద్ధానికి పోయినట్టు.